Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కంటెస్టెంట్స్ అందరూ కూడా గార్డెన్ ఏరియాలో వచ్చి అయితే డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇంకా డ్యాన్స్ వేసిన తర్వాత ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి అయితే మొదలు పెడుతూ ఉన్నారు. అయితే మరొక వైపు ఇక్కడ అయితే కళ్యాణ్ అయితే కిచెన్లోనే తను అయితే ఇంకా వాష్ చేస్తూ ఉంటాడు. కిచెన్లోని సామాన్లన్నీ తోముతూ ఉంటాడు. ఇంకా అంతలోని తనుజ వస్తుంది. తనుజ వస్తే ఇక్కడ కళ్యాణ్ పలకరించినా సరే తనుజ మొహం తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. అసలు పట్టి పట్టినట్లుగా అయితే కళ్యాణ్ పిలిచినా సరే పలకదు అసలు. దానికి గల కారణము నిన్న ఏదైతే బన్నీ గారితో గొడవ జరిగిందో ఆ విషయం పైన కాస్త అయితే కళ్యాణ్ పైన చిరాకు పడుతూ అయితే మొహం తిప్పేసుకుంటుంది. ఇంకా కళ్యాణ్ ఎంత పలకరించినా సరే పలకడం లేదు. ఇంకా తన పని తను చేసుకుంటుంది తప్ప కానీ కళ్యాణ్ వైపు అసలు చూడడం లేదు. అలాగే మరొక వైపు సంజన ఇంకా భరణి గారు ఇంకా వాష్రూమ్ దగ్గర అయితే ఇంకా బ్రష్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా భరణి గారు ఇంకా దుప్పట్లు అవన్నీ కూడా సర్దుతూ ఇంకా ఈ విధంగా తన పని తను చేస్తూ ఉన్నాడు లైవ్లోని. అయితే ఇక్కడ తనుజ అయితే ఇంకా కళ్యాణ్ ఎంత పలకరించినా సరే పలకరించకపోయినా నీ మొహం నాకు చూపించకు కళ్యాణ్ అంటూ కాస్త చాలా సీరియస్గా చెప్పడం జరుగుతుంది కళ్యాణ్. ఇప్పుడు నేను ఏం చేశాను తనుజ అలాగంటున్నావు అంటూ కళ్యాణ్ అంటూ ఉంటాడు. నువ్వేం చేసావు నీకు తెలీదా, నువ్వే తెలుసుకో ఏం చేసావో ఏంటో అంటూ చాలా అంటే చాలా చిరాకు పడుతుంది కళ్యాణ్ పైన లైవ్లో ఈ విధంగాన. ఇంకా తను మాట్లాడినా సరే మాట్లాడడం లేదు తనుజ. తన పని తను చేసుకుంటూ అటు ఇటు వెళ్ళిపోతుంది తప్ప కానీ కళ్యాణ్ పిలిచినా పలకరించినా ఏమి కూడా సైలెంట్గా ఉంటుంది కానీ పలకడం లేదు తనుజ లైవ్లోని.